A seven news Andhra. Nuzvid Nehrupeta వాస్తవ్యులు సుధాకర్ బుర్రే రత్నకుమారి దంపతులు కుమార్తె ప్రణవి బుర్రే ఐఐటి జేఈ నూజివీడు సెంటాన్ స్కూల్ నందు పదవ తరగతి వరకు చదివినది. ప్రణవి బుర్రే నాలుగు ఐదు తరగతుల నుండి క్రీడలపై ఆసక్తితో బాస్కెట్బాల్ ఆడటం ప్రారంభించింది. తన పట్టుదల, తల్లిదండ్రుల ప్రోత్సాహం, స్కూల్ యాజమాన్యం సహకారంతో జోనల్, జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీల్లో ఆడి సెంటాన్ స్కూలుకు మంచి పేరు సాధించి తన ప్రతిభను చాటుకుంది. అలాగే Vijayawada Kanuru sun rise educational academy నందు ఐఐటి జేఈఈ చదువుతూ ఛత్తీస్గఢ్లో under seventeen age group nationals, పాండిచ్చేరిలో యూత్ నేషనల్స్, తమిళనాడులో under seventeen age group nationals, పంజాబ్లో జూనియర్ నేషనల్స్, ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు విజయవాడ మేరీ స్టెల్లా కళాశాల నందు జరిగిన అండర్ నైన్టీన్ టోర్నమెంటులో ఫైనల్స్తో తూర్పు గోదావరి జిల్లాతో ఆడి ప్రథమ స్థానం సాధించారు. క్రీడలపై ఆసక్తి ఉన్న విద్యార్థులకు శిక్షణ ఇచ్చి క్రమశిక్షణతో పట్టుదలతో ఆడి వారి ప్రతిభను చాటుకునే అనేక పోటీలలో బహుమతులు సాధించిన వారి వెనుక నూజివీడు డిటిహెచ్ గ్రౌండ్స్ కోచ్ అయినటువంటి శ్రీ వాకా నాగరాజు గారి కృషి, పట్టుదల, కష్టం, పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దడం నాగరాజు గారికి ప్రత్యేకత కృతజ్ఞతలు తెలిపిన తల్లిదండ్రులు మరియు విద్యార్థులు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి.